వీడియోలోకి వెళ్ళే ముందు సర్కార్ ఎక్స్ప్రెస్కి ఆ పేరు ఎలా వచ్చిందో కామెంట్ చేసి తెలియజేయండి. బ్యూటిఫుల్ వ్యాప్ ఫోర్ లోకోమోటివ్ అయితే మన train వచ్చేస్తుంది. కైకలూరు స్టేషన్లో కరెంట్ పోయినట్టుంది, కోచ్ ఇండికేషన్స్ అయితే ఏం పనిచేయట్లేదు. ఇంకొక ఆరు రోజుల్లో ఈ రైలు షష్టి పూర్తి అయితే జరుపుకోబోతుంది. Advance happy birthday the legendary Circar Express. ఐదో నెంబర్ ప్లాట్ఫారంలోకి ముజఫర్పూర్ నుండి బెంగళూరు వెళ్ళే train వచ్చింది. ఇక్కడికి వస్తుంది వాసన. Welcome to Chirala. Station code వచ్చేసి C L X. Chennai park railway station. మనం ఇక్కడ దిగి అలా బయటికి వెళ్ళి అండర్ పాస్ గుండా వెళ్ళిపోతే మనకి చెన్నై సెంట్రల్ మెయిన్ స్టేషన్కి వెళ్ళిపోవచ్చు.
ఒకటి ఏడు ఆరు నాలుగు నాలుగు Kakinada port నుండి చెంగల్పట్టు వెళ్ళవలసిన సర్కార్ ఎక్స్ప్రెస్ ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చుచున్నది. యాత్రికన్ కృపయా ధ్యాన్ దే.
హాయ్ అండి, నేను మీ కిట్టయ్యని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ train జర్నీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రస్తుతం నేను మా home town Kings town Bhimavaram town railway స్టేషన్లో అయితే ఉన్నానన్నమాట. ఈరోజు మనం మన గోదావరిలో గుండె చప్పుడైనటువంటి the legendary సర్కార్ ఎక్స్ప్రెస్లో అయితే ట్రావెల్ చేయబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు సర్కార్ ఎక్స్ప్రెస్కి ఆ పేరు ఎలా వచ్చిందో కామెంట్ చేసి తెలియజేయండి. ముందుగా ఈ వీడియో నాకు లైక్ చేయండి, అదేవిధంగా వీడియో చివరిలో కామెంట్ పెట్టండి. మీరు నా ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్ మీద అయితే క్లిక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భీమవరంలో రెండు రైల్వే స్టేషన్స్ ఉన్నాయి. ఇది Bhimavaram town railway station. Station code వచ్చేసి బీవీఆర్టీ. ఇక్కడ మొత్తం రెండు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతం నేను ప్లాట్ఫామ్ నెంబర్ రెండు మీద అయితే ఉన్నాను. మన భీమవరం జంక్షన్కి వెళ్ళాలంటే ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. ఇటు ఇటు వెళ్తే మనకి భీమవరం జంక్షన్, ఇటు వెళ్తే మళ్ళీ నిడదవోలు రూట్ అనమాట. మన train అయితే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద మా bhimavaram town రైల్వే స్టేషన్ అయితే డెవలప్మెంట్ చేస్తున్నారని ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఈ రెండు షెడ్లు కూడా కొత్తగా వేసినాయి అనమాట. ఇవి ఇంతకుముందు మనకి ప్లాట్ఫామ్ షెడ్లు అన్నీ అక్కడ వరకే ఉండేవి. ఇదంతా నార్మల్ ప్లాట్ఫామ్ ఉండేది. ఇంకా పనులు అయితే జరుగుతున్నాయి. ఇది మా bhimavaram town రైల్వే స్టేషన్కి మెయిన్ ఎంట్రన్స్. మనకి ఇటు సైడ్ ఏమో టికెట్ కౌంటర్స్ అవి ఉన్నాయి, ఇటు పక్క రిజర్వేషన్ కౌంటర్స్ అవి ఉన్నాయి. అదేవిధంగా వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి. నార్మల్ వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి, ఏసీ వెయిటింగ్ హాల్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. సో మన ట్రైన్కి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్తే ఈరోజు మనం జర్నీ చేయబోతున్న train నెంబర్ వచ్చేసి one seven six double four. Kakinada port నుంచి చెంగల్పట్టు వెళ్తున్న చెంగల్పట్టు circar express. ఈ రైలు వారంలో మూడు రోజులు పుదుచ్చేరి వరకు వెళ్తుంది, పుదుచ్చేరి circar express కింద. సో మొత్తానికి ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకి కాకినాడ పోర్టులో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు చెంగల్పట్టు చేరుకుంటుంది. వారంలో మూడు రోజులు ప్రతి ఆదివారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు మనకి పాండిచేరి వరకు అయితే వెళ్తుందన్నమాట. పాండిచేరి వెళ్ళినప్పుడు ఈ train మనకి చెంగల్పట్టు వచ్చేసి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలకి అయితే బయలుదేరుతుంది. సో ఇంతకీ అసలు విషయం చెప్పలేదు కదా మీకు. నేను ఈ train జర్నీ అనేది bhimavaram town నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. మన bhimavaram town వచ్చేసి ఐదు గంటల ఇరవై నిమిషాలకు రావాలి. ప్రస్తుతం టై టైం వచ్చేసి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. train అయితే ఒక పావు గంట లేట్గా నడుస్తుంది. రెండులోకి విజయవాడ నర్సాపూర్ మెమో ఎక్స్ప్రెస్ అయితే వచ్చేసింది.
ఒకటి ఏడు ఆరు నాలుగు నాలుగు Kakinada port నుండి చెంగల్పట్టు వెళ్ళవలసిన సర్కార్ ఎక్స్ప్రెస్ ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చుచున్నది. యాత్రికన్ కృపయా ధ్యాన్ దే.
ఈ ట్రైన్లో జర్నీ చేయడానికి నేను స్లీపర్ క్లాస్ అయితే బుక్ చేసుకున్నాను. నా కోచ్ పొజిషన్ వచ్చేసి ఎస్ సిక్స్. మూడు వందల ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ చేశారు bhimavaram town నుంచి చెన్నై ఎగ్మోర్ వరకు. The beautiful wap four locomotive అయితే మన train వచ్చేస్తుంది. Double two six zero seven W A P four locomotive, Vijayawada W A P four. So ఈ train కోచ్ పొజిషన్ చూసుకుంటే మనకి ఫ్రంట్లో ఒక ఎస్ఎల్ఆర్డి కోచ్ ఉంది, దాని తర్వాత ఒక జనరల్ కోచ్, దాని తర్వాత మనకి ఒక సెకండ్ క్లాస్ ఏసీ, ఐదు థర్డ్ ఏసీ కోచ్లు, పన్నెండు స్లీపర్ క్లాస్ కోచ్లు, మళ్ళీ లాస్ట్లో ఒక ఎస్ఎల్ఆర్డి కోచ్, ఒక జనరల్ కోచ్ అయితే ఉంటాయన్నమాట. మన సర్కార్ ఎక్స్ప్రెస్ కాచిగూడ ఎక్స్ప్రెస్తో కూడా రేక్ షేరింగ్ అయితే చేసుకుంటుంది. నా కోచ్ పొజిషన్ వచ్చేసి S six thirty two, side upper berth అయితే వచ్చింది. బ్యాక్ కనిపిస్తుంది చూసారా, దాని పై బెర్త్ అనమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. భీమవరం టౌన్లో క్రౌడ్ చూసారా, ఈ బండి ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా ఫుల్ అయిపోద్ది ఉంటాం అనమాట. మా కోచ్ లోపల పరిస్థితి ఇది, ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. నా సీట్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ, సైడ్ అప్పర్ వచ్చింది. ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయలుదేరాల్సిన మన train ఐదు గంటల నలభై మూడు నిమిషాలకైతే అయితే బయలుదేరింది. అంటే పది పద్దెనిమిది నిమిషాలు ఆలస్యంగా మనం bhimavaram town రైల్వే స్టేషన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి అయితే బయలుదేరిపోయాం. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Akividu. Bye bye Bhimavaram town. ఇది ఉండి రోడ్డు, ఉండి రైలు గేట్ అనమాట. ఇది ఇది ఎప్పుడు కూడా బిజీ బిజీగా ఉంటుంది. ఎక్కడ కూడా ఒక ఫ్లైఓవర్ పడితే ఈ గేట్ కష్టాలు అయితే తప్పుతాయి. ఉండి రైల్వే స్టేషన్ అయితే మనం స్కిప్ చేస్తున్నాం. ఈ స్టేషన్లో అయితే మన ట్రైన్కి స్టాప్ లేదు. సో ఇక ఈ train ప్రయాణించే మొత్తం దూరం వచ్చేసి ఏడు వందల యాభై ఐదు కిలోమీటర్లు. మనకి kakinada port నుంచి చెంగల్పట్టు వరకు పదిహేడు గంటల సమయం అయితే పడుతుంది. అదే మనకి పుదుచ్చేరి వరకు చూసుకుంటే ఎండ్ టు ఎండ్ ఎనిమిది వందల తొంభై ఆరు కిలోమీటర్లు, ప్రయాణ సమయం వచ్చేసి పంతొమ్మిదిన్నర గంటల సమయం అయితే పడుతుంది. మనకి కాకినాడ పోర్టుకి చెంగల్పట్టుకి చెంగల్పట్టుకి మధ్య ముప్పై రెండు హాల్ట్ స్టేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. అందులో ఎనిమిదవ హాల్ట్ స్టేషన్ అయినటువంటి మనం భీమవరం టౌన్లో అయితే ఈ జర్నీని స్టార్ట్ చేస్తున్నాం. మనకి జర్నీ అంతా కూడా ఓవర్ నైట్ ఉండబోతుంది. కుదిరితే అన్ని స్టేషన్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. Welcome to Akividu. Station code వచ్చేసి ఏకేవిడి. అదే పద్దెనిమిది నిమిషాలు ఆలస్యంగా మనం ఆకివీడు రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నాము. కరెక్ట్గా గేట్ దగ్గర ఆపాడు, మెయిన్ ఎంట్రన్స్. రెండు నిమిషాల అఫీషియల్ స్టాప్ తర్వాత మన train ఆకివీడు నుంచి అయితే బయలుదేరిపోయింది. ఈ ఆకివీడు స్టేషన్కి నాకు ఎనలేని ఒక అనుబంధం అయితే ఉంది. నా లైఫ్లో ఫస్ట్ టైం train ఎక్కింది ఇక్కడే నా చిన్నప్పుడు, పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ అనమాట. మనం ఆకివీడు నుంచి తిరుపతి వరకు అయితే ట్రావెల్ చేసాం. సో చాలా రోజుల తర్వాత ఆకివీడు స్టేషన్ అయితే చూపిస్తున్నాను. ఆకివీడు నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేసి తెలియజేయండి. Bye bye Akividu.
మనకి పక్క చూసుకుంటే ఇప్పుడు మనకి అటు కనిపిస్తున్నన్ని కూడా చేపల చెరువులు, రొయ్యల చెరువులు అండి. మార్నింగ్ టైంలో చూడాలి, సూపర్గా ఉంటుంది వ్యూ అనమాట. మా గోదావరి జిల్లాలో అందాలు చూడాలంటే ఇదే కరెక్ట్ టైము. ఎందుకంటే మనకి ఎక్కడ చూసినా చేపల చెరువులు కనిపిస్తాయి, రొయ్యల చెరువులు కనిపిస్తాయి, పచ్చని పంట పొలాలు, కొబ్బరి చెట్లు, తాడి చెట్లు, అసలు ఒక రకంగా ఉంటుంది లొకేషన్ అయితే. మీకు కుదిరితే నేను ఒక Narsapuram Vijayawada train journey morning టైంలో అయితే చేసి చూపిస్తాను, ఎందుకంటే కరెక్ట్ టైము ఆ అందాలను చూడాలంటే మనకి. Welcome to Kaikaluru. Kaikaluru స్టేషన్లో కరెంట్ పోయినట్టుంది, కోచ్ ఇండికేషన్స్ అయితే ఏం పనిచేయట్లేదు. స్టేషన్ కూడా వచ్చేసి కేకేఎల్ఆర్. మొత్తం చీకటి చీకటిగా ఉంది, ఇన్వర్టర్ మీద ఆడినట్టున్నారు. టైం చూస్తున్నారు కదా, ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలు అవుతుంది. ఆరు గంటల మూడు నిమిషాలకు రావాల్సిన train. ప్రస్తుతం మా కోచ్ లోపల అయితే చాలా ప్రశాంతంగా ఉంది. లోపల ఇంటీరియర్ చూసుకుంటే బాగానే ఉంది. మనకి ఇక్కడ వాష్ బేసిన్స్, కింద డస్ట్బిన్స్ అవి ఉన్నాయన్నమాట. మనకి ప్రతి కోచ్కి వచ్చేసి ఫ్రంట్లో రెండు, వెనకాల రెండు, మొత్తం నాలుగు టాయిలెట్స్ అయితే ఉంటాయి. టాయిలెట్స్ లోపల అయితే ఎలా ఉందో చూద్దాము. సో అదేవిధంగా మనకి కోచ్ లోపల కానీ టాయిలెట్ లోపల కానీ క్లీనింగ్ అని లేకపోతే మనం ఈ ఓబీహెచ్ఎస్ స్టాఫ్కి అయితే ఫోన్ చేయొచ్చు అనమాట. O B H S on board house keeping service అనమాట. వాళ్ళకి ఫోన్ చేస్తే మనకి క్లీనింగ్ అయితే చేపిస్తారు. లేదంటే మనం వన్ త్రీ నైన్ కూడా కాల్ చేయొచ్చు. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందనేది. ఇది వచ్చేసి వెస్ట్రన్ స్టైల్ బాత్రూము. టాయిలెట్ లోపల అయితే క్లీన్గానే ఉంది. మనకి టాయిలెట్ లోపల కూడా ఒక డస్ట్బిన్ అయితే ఉందన్నమాట. సో ఎప్పుడు కూడా మనం టాయిలెట్ని కూడా క్లీన్గా ఉంచుకోవాలి. Swachh train, Swachh Bharat. Welcome to Gudivada junction. Station కూడా వచ్చేసి జీడివి. ఆరు గంటల యాభై నిమిషాలకు రావాల్సింది మన train ఏడు గంటల ఆరు నిమిషాలకి అయితే వచ్చింది. పదహారు నిమిషాలు లేట్ అనమాట గుడివాడ వచ్చేసరికి. ఈ గుడివాడ అనేది జంక్షన్ రైల్వే స్టేషన్. ఇక్కడ మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మనం వచ్చిన రూట్ అయితే ఇది. మనకి ఇటు నుంచి ఒక రూట్ డైవర్షన్ తీసుకుంటే మచిలీపట్నం లైన్లోకి అయితే వెళ్తాం అనమాట. ఐదు నిమిషాల అఫీషియల్ స్టాప్ తర్వాత గుడివాడ జంక్షన్ నుంచి కూడా మన train అయితే బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విజయవాడ. సో అదేవిధంగా ఇంకొక ఆరు రోజుల్లో ఈ రైలు షష్టి పూర్తి అయితే జరుపుకోబోతుంది. Advance happy birthday the legendary Circar Express. పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం అక్టోబర్ ఒకటో తారీఖున ఈ రైలుని ప్రారంభించారు. అప్పట్లో ఈ రైలు మనకి చెన్నై సెంట్రల్లో kakinada port మధ్య అయితే తిరిగేది. సో దాని తర్వాత చెన్నై సెంట్రల్ స్టేషన్లో ట్రాఫిక్ ఎక్కువ ఉండడంతో ఈ ట్రైన్ని చెన్నై ఎగ్మూరు వరకు పొడిగించి చెన్నై సెంట్రల్ స్టేషన్ అయితే క్యాన్సిల్ చేశారనమాట. సో దాని తర్వాత రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఈ ట్రైన్ని చెన్నై ఎగ్మూరు నుంచి చెంగల్పట్టు స్టేషన్ వరకు పొడిగించారు. మామూలుగా ఈ ట్రైన్ని పుదుచ్చేరి వరకు పొడిగించాలని ఫస్ట్ నుంచే ప్రతిపాదన అయితే ఉండేది. ఎందుకంటే కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి మనకి యానము, పుదుచ్చేరి రెండింటిని కనెక్ట్ చేసే విధంగా. సో అప్పట్లో ఏంటంటే ఈ ట్రైన్ని చెంగల్పట్టు వరకు అయితే పొడిగించారు. పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ వెళ్ళిపోతుంది. సో దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ ట్రైన్ని చెంగల్పట్టు నుంచి మనకి పుదుచ్చేరి వరకు పొడిగించారు. వారంలో మూడు రోజులు మాత్రమే. సో ఇప్పుడు ఏంటంటే మనకి కేంద్రపాలిత ప్రాంతాలైనటువంటి మనకి యానంకి అలాగే పాండిచ్చేరికి రెండింటికి ఒక కనెక్టివిటీ అయితే ఏర్పడింది అనమాట.
మా అమ్మని సంవిధాన్ని పంపించి తెప్పించుకో. రోడ్డు మీద వేస్తున్నారు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో. ఉమ్, ఉమ్, ఆ, ఆ.
Welcome to Vijayawada junction. ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు రావాల్సింది ఎనిమిది గంటల పది నిమిషాలకు వచ్చేసింది, ఐదు నిమిషాలు ముందుగానే. మన train నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఆగింది. మనకి ఆరో నెంబర్ ప్లాట్ఫామ్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే ఉందన్నమాట. సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే train గంట లేటు ఆ train. Vijayawada junction రైల్వే స్టేషన్లో మన ట్రైన్కి అయితే వాటరింగ్ జరుగుతుంది. సో క్లీనింగ్ కూడా అవుతుంది లోపల. ఈ vijayawada junction railway station కూడా వచ్చేసి బీజెడ్ఏ. ఇక్కడ మొత్తం పది ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా ప్రతిరోజు రెండు వందల యాభైకి పైగా ప్యాసింజర్ రైళ్లు, డెబ్బైకి పైగా గూడ్స్ రైళ్లు, మనకి దాదాపు లక్ష మందికి పైగా ప్రయాణికులు నిత్యం రద్దీగా ఉండే రైల్వే స్టేషన్ అనమాట. సో అంతేకాకుండా మనకి వార్షిక ఆదాయం ఐదు వందల కోట్ల రూపాయలు దాటడంతో ఈ స్టేషన్ని ఎన్ఎస్జీ వన్ కేటగిరీలోకి అయితే చేర్చారనమాట. మన దేశం మొత్తం మీద ఎన్ఎస్జీ వన్ కేటగిరీలో ఇరవై ఏడు రైల్వే స్టేషన్స్ ఉంటే మన సికింద్ర మన విజయవాడ రైల్వే స్టేషన్ కూడా అందులో జాయిన్ అయిపోయింది. మన సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో సికింద్రాబాద్ తర్వాత ఈ స్టేషన్కి ఆ హోదా అయితే దక్కిందనమాట. సూపర్ కదా. ఐదో నెంబర్ ప్లాట్ఫారంలోకి ముజఫర్పూర్ నుండి బెంగళూరు వెళ్ళే train వచ్చింది. ఇక్కడ కొడుతుంది వాసన, నిజంగా అనకూడదు కానీ ఎంత రద్దీగా ఉందంటే రైలు, ఇక్కడ కొడుతుందండి స్మెల్. బెంగళూరు వెళ్ళే బండి వెళ్ళిపోతుంది, అది కూడా చెన్నై మించి వెళ్తుంది. అది చెన్నై వెళ్ళేసరికి నైట్ మూడు, మనకి మధ్యలో ఎక్కడ స్టాప్ లేదనమాట ట్రైన్కి. మన train కూడా వెళ్తుంది చెన్నై, కాకపోతే పొద్దున్న ఆరు అవుద్ది. దానికి దీనికి మూడు గంటల డిఫరెన్స్. చూడండి మరి ఎలా ఉందో. స్లీపర్ క్లాస్ కోచ్ అయితే ఫుల్ రష్గా ఉందండి. బాబ్బా ఎంత గబ్బు కొడుతుందంటే నిజంగాను. ఇలాంటి ట్రైన్లో మనం జర్నీ చేయగలం అంటారా? ఈ విజయవాడ జంక్షన్లో అఫీషియల్గా ఐదు నిమిషాలు అయితే స్టాప్ ఉంది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మంగళగిరి. మామూలుగా మెయిన్ రూట్ వచ్చేసి విజయవాడ తర్వాత తెనాలి మీదుగా అయితే వెళ్ళాలి, కానీ ఈ train వయా మంగళగిరి న్యూ గుంటూరు మీదుగా అయితే తెనాలి చేరుకుంటుంది. రెండు వేల ఏడో సంవత్సరంలో అనమాట గుంటూరు న్యూ గుంటూరులోకి ఈ ట్రైన్కి అయితే స్టాప్ కల్పించారు. సో అప్పటి నుంచి ఏంటంటే ఈ train వయా న్యూ గుంటూరు మీదుగా తెనాలి అయితే చేరుకుంటుంది. ఈ పక్క చూస్తే మనకి రెండో నెంబర్ ప్లాట్ఫారంలో విజయవాడ మచిలీపట్నం మెమో ఎక్స్ప్రెస్ ఉందండి. సో ఇక ఈ ట్రైన్లో ప్యాంట్రీ కేర్ అయితే ఏం లేదనమాట. ఆన్ బోర్డ్ క్యాటరింగ్, ఈ క్యాటరింగ్ అయితే అందుబాటులో ఉంది. మనకి ఈ క్యాటరింగ్ వచ్చేసి సామర్లకోట, రాజమండ్రి, మనకి విజయవాడ జంక్షన్లో మాత్రమే. ప్రస్తుతం మన డిన్నర్ సంగతి ఏంటంటే ఐదు నిమిషాలు ముందుగా వచ్చేసిన పావు గంట ఆలస్యంగా అయితే మన train అయితే బయలుదేరుతుంది. మనకి ప్రస్తుతం టైం వచ్చేసి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలు అవుతుంది. Vijayawada electric loco trip shed.
అదిగోండి గూడూరు విజయవాడ మెము ఎక్స్ప్రెస్. అది అటు పక్క డబుల్ ట్రాక్ ఉంటుంది అనమాట ఆ బ్రిడ్జి. ఇది మన సింగిల్ ట్రాక్ ఉంటుంది ఈ బ్రిడ్జి. Welcome to Krishnamma. మొత్తానికి శాంతించింది కృష్ణమ్మ తల్లి. ఎప్పుడూ చూడలేదు, లాస్ట్ టైం చూశాను. దగ్గర దగ్గరగా బ్రిడ్జి ట్రాక్ కింద వరకు వచ్చేసిందండి వాటర్, అంత అంత ఫ్లోటింగ్ వచ్చింది. సో మొత్తానికి అలాగా ఇంద్రకీలాద్రి అమ్మవారి దర్శనం అయిపోయింది, మనకి కృష్ణానది దర్శనం కూడా అయిపోయింది. ఇందాక డిన్నర్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇది మన డిన్నర్. ఇవాళ కూడా నేను ఇంటికి తెచ్చేసుకున్నాను క్యారేజీ, రైసు, చికెన్ పకోడీ, ములక్కాడ కూర, పెరుగు. ఎందుకంటే మనకి ట్రైన్లో ఫుడ్ అందుకే నచ్చట్లేదు, అందుకే నేను ఇంటికని తెచ్చుకున్నాను ఇవాళ కూడా, అవకాశం ఉంది కాబట్టి. నా డిన్నర్ అయితే ఫినిష్ చేసాను. ఇప్పుడు ఈ వేస్టేజ్ ఉంది కదా, నేనైతే బయట వేయట్లేదు, మనకి ఇక్కడ డస్ట్బిన్ ఉంది కదా, అందులో అయితే వేస్తాను. సో మనకి ట్రైన్లో అయితే డస్ట్బిన్స్ ఉంటాయండి. మన train ఎప్పుడు మనం నీట్గా ఉంచుకోవాలి. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ train.
చాలా గొప్ప పని చేశావు.
గుంటూరు లైన్లోకి అయితే రూట్ డైవర్షన్ అయితే తీసుకున్నామండి మనం. మనకి అటుపక్క కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి ఫలక్నుమా ఎక్స్ప్రెస్. అయ్యి బాబాయ్ ఫ్రంట్లో ఎంతమంది జనం ఉన్నారు అనుకుంటున్నారు దానికి. Welcome to Mangalagiri. మనకి ప్లాట్ఫామ్ ఆ పక్క వచ్చింది. మనకి అటు కనిపిస్తున్న డబుల్ ట్రాక్ వచ్చేసి గుంటూరు జంక్షన్కి అయితే వెళ్తుంది. మనం ఇప్పుడు న్యూ గుంటూరు స్టేషన్లోకి అయితే వచ్చేసాము. Welcome to new Guntur. Station కూడా వచ్చేసి ఎన్జిఎన్టీ. గుంటూరు జంక్షన్ కూడా వచ్చేసి జిఎన్టీ, ఈ స్టేషన్ కూడా వచ్చేసి ఎన్జిఎన్టీ. అంటే ఇది ఒక బైపాస్ లైన్ టైప్ అనమాట. అటు వెళ్తే గుంటూరు జంక్షన్ వెళ్ళింది అనుకుంటే మళ్ళీ లోకల్ రివర్సల్ చేసుకుని రావాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి ఈ స్టేషన్ అయితే కట్టారు కొత్తగా. కట్టి చాలా రోజులు అవుతుందండి.
రైలు నంబర్ ఒకటి ఏడు ఆరు నాలుగు నాలుగు Kakinada port చెంగల్పట్టు సర్కార్ ఒకటో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చి ఉన్నది.
New Guntur junction platform number ఒకటి మీదకి వచ్చింది మన train. కరెక్ట్గా అరగంట లేటు. టైం వచ్చేసి ఇరవై ఒక గంట నలభై రెండు నిమిషాలు అవుతుంది. ఇది రైల్వే రైల్వే టైమింగ్ అండి. మన టైం వచ్చేసి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలు. న్యూ గుంటూరు నుంచి కూడా మన train అయితే బయలుదేరిపోయింది. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఏంటిది, న్యూ గుంటూరు తర్వాత మన train ఆగేది తెనాలి జంక్షన్లో. Bye bye Guntur. అది కూడా మళ్ళీ మనం బ్రిడ్జ్ దగ్గర అయితే కలుసుకున్నాము. అది గుంటూరు జంక్షన్ నుంచి వచ్చే line, Guntur Tenali main line, Secunderabad main line.
చీకటిగా ఉండి కనిపించట్లేదు కానీ అది వచ్చేసి విజయవాడ తెనాలి వైపు మెయిన్ లైన్ అనమాట. అది అది వచ్చేసి విజయవాడ తెనాలి మెయిన్ లైను. ఇప్పుడు మనం వచ్చింది విజయవాడ తెనాలి, అర్థమైంది అనుకుంటా.
Okay, it's all right.
Welcome to Tenali junction. Station కూడా వచ్చేసి టీఈఎల్. స్టేషన్లో అయితే రెనోవేషన్ పనులు జరుగుతున్నాయి. ఈ తెనాలి రైల్వే స్టేషన్ అనేది జంక్షన్ రైల్వే స్టేషను. ఇప్పుడు మనం న్యూ గుంటూరు నుంచి ఇలాగైతే వచ్చాం కదా, మనం స్ట్రైట్గా వస్తే విజయవాడ లైన్ అనమాట. సో ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే చెన్నై లైను, మళ్ళీ మనకి ఇక్కడ రేపల్లికి ఒక లైన్ అయితే ఉంది. ప్రస్తుతం మన train మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఆగింది. ఇక్కడ మనకు అఫీషియల్గా టూ మినిట్స్ అయితే స్టాప్ ఉంది. అదిగోండి ఒకటో నెంబర్ లాగింది చూసారా, అది వచ్చేసి తెనాలి రేపల్లె లాస్ట్ మేము అనమాట. పది గంటల నలభై నిమిషాలకు బయలుదేరుతుంది తెనాలి జంక్షన్ నుంచి. తెనాలి తర్వాత మన train ఆగేది నిడుబ్రోల్లో. Bye bye Tenali junction. ఇంతకీ తెనాలిలో జిలేబీ అయినా ఫేమస్. సో తెనాలి తర్వాత మన train ఆగేది నిడుబ్రోల్లో. నిడుబ్రోలు తర్వాత మనకి ఇంకా చే బాపట్ల, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు ఇలా చాలా స్టేషన్స్లో అయితే ఆగుతుందన్నమాట. సో విషయం ఏంటంటే ఇంటికాడ నుంచి బో తెచ్చుకున్నాను కదా, ఫుల్గా తినేసాను, మగత వచ్చేస్తుంది. కాసేపు అలా పడకేసేస్తాను, లెగిస్తే మధ్యలో చూపిస్తాను, లేకపోతే వణక్కం తమిళనాడు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నిడుబ్రోలు స్టేషన్కి వచ్చింది, వెళ్ళిపోతుంది కూడా. మనకి పక్కన train వస్తుంది చూసారా train, ఇది వచ్చేసి చెన్నై సెంట్రల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. పదకొండు గంటల పదమూడు నిమిషాలు రావాల్సింది పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వచ్చింది చీరాల రైల్వే స్టేషన్కి. Welcome to Chirala. Station కూడా వచ్చేసి సిఎల్ఎక్స్. ఈ చీరాలలో చీరాల రైలు ఫ్యాన్ అని చెప్పేసి ఒక యూట్యూబర్ ఉన్నారు. సార్ మీకు స్పెషల్గా హాయ్ అయితే చెప్తున్నాను. చీరాల రైల్వే స్టేషన్ నుంచి కూడా మన train అయితే బయలుదేరిపోయింది. ఈ చీరాల రైల్వే స్టేషన్లో మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఐదో నెంబర్ ప్లాట్ఫామ్లో చెన్నై నుంచి న్యూఢిల్లీ వెళ్ళే గ్రాండ్ ట్రంక్ సూపర్ ఫాస్ట్ అయితే ఉంది. దానికి కూడా సిగ్నల్ వస్తుంది. Bye bye Chirala.
రైలు నంబర్ ఒకటి ఏడు ఆరు నాలుగు నాలుగు చెంగల్పట్టు సర్కార్ ఎక్స్ప్రెస్ మూడవ నంబరు ప్లాట్ఫామ్
Welcome to Nellore. Station కూడా వచ్చేసి ఎన్ఎల్ఆర్. మూడో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చింది మన train. ప్రస్తుతం ముప్పై గంట ఆలస్యంలో అయితే ఉన్నాం. ఒంటి గంట యాభైకి రావాల్సిన train రెండు గంటల ముప్పై నిమిషాలకు వచ్చింది. నెల్లూరులో లోయర్ బెర్త్ అయితే ఖాళీ అయిపోయింది. నేను మళ్ళీ కిందకు వచ్చేసాను. నెల్లూరు నుంచి కూడా మన train అయితే బయలుదేరిపోయింది. సో మధ్యలో చాలా స్టేషన్స్ అయితే స్కిప్ చేసాం మనం. నెక్స్ట్ మన స్టాప్ వచ్చేసి గూడూరు. అదేంటో ఎన్నిసార్లు నెల్లూరు వచ్చినా నెల్లూరు నుంచి మాత్రం కామెంట్స్ రావు మనకి. Bye bye Nellore.
గూడూరు స్టేషన్కి వచ్చింది, బయలుదేరిపోయింది. మనకు ఆ పక్కన కనిపిస్తుంది చూసారా train, అది వచ్చేసి గూడూరు విజయవాడ విక్రమసింహపురి అమరావతి ఎక్స్ప్రెస్. అది ఉదయం ఆరు గంటలు బయలుదేరుతుంది. చెన్నై లోకల్ మేము మనమైతే ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. ఇంకొక ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం. ట్వంటీ ఫైవ్ మినిట్స్ టైం ఉంది మనకి ఇంకా ఈ ఆరు కిలోమీటర్లకే. చెన్నై బీచ్ రైల్వే స్టేషన్ అయితే మనం స్కిప్ చేస్తున్నాం. మనకి ఇంకా చెన్నై ఫోర్టు, చెన్నై పార్కు, చెన్నై ఎగ్మూరు రెండు లోకల్ స్టేషన్స్ అయితే ఉన్నాయి మధ్యలో. పొద్దు పొద్దున్నే మన train ఫుల్ వ్యూ అయితే ఇదండి. ఆ మెమోలు అయితే బాగున్నాయి కదా. ఇది చెన్నై పార్క్ రైల్వే స్టేషను. మనం ఇక్కడ దిగి అలా బయటికి వెళ్ళి అండర్ పాస్ గుండా వెళ్ళిపోతే మనకి చెన్నై సెంట్రల్ మెయిన్ స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. అందరు చూపిందాం అనుకున్నాను, ఆర్పిఎఫ్ ఉన్నారని చెప్పి చూపించలేదు. చెన్నై పార్క్ అది కూడా మనకు కనిపిస్తుంది చూడండి. చెన్నై సబర్బన్ టెర్మినల్, దాని పక్కనే ఉంటుంది Chennai main station. Welcome to Chennai Egmore. మనకి ఆ పక్కనే మెట్రో స్టేషన్ కూడా ఉందండి, Chennai Egmore metro station. On టైంకి చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చింది మన train. మనకి పక్కన కనిపిస్తుంది చూసారు, అది పది పదకొండు ప్లాట్ఫామ్స్ అనమాట. లోకల్ ట్రైన్స్కి అయితే వాడుతున్నారు. ఆ పక్కన మనకి మెట్రో స్టేషన్ కూడా ఉంది. చెన్నై ఎగ్మోర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ మన train అయితే ఖాళీ అయిపోయింది. తొమ్మిదో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది మన train. సో స్టార్టింగ్లో మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను కదా, ఈ సర్కార్ ఎక్స్ప్రెస్కి ఆ పేరు ఎలా వచ్చిందని చెప్పేసి. ఇంతకుముందు కోస్తాంధ్రాని బ్రిటిష్ వాళ్ళు సర్కార్ ప్రాంతం అని పిలిచేవారంట. సో అందుకుగాను ఈ ట్రైన్కి circar express అని పేరు పెట్టారని తెలుస్తుంది. సో ఇది కాకుండా ఇంకా వేరే ఏదైనా రీజన్ ఉంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. అటు నుంచి ఎస్కలేటర్ పనిచేయాలని చెప్పేసి ఇలా ఇటు వైపు వచ్చి ర్యాంప్ పట్టుకుని ఎక్కేసాను బయటికి. ఇదిగోండి మన train.
ఆరు పదికి అయితే బయలుదేరిపోతుంది. ప్యారలల్గా లోకల్ మేము కూడా వెళ్ళిపోతుంది. సరే, రెండు ట్రైన్లు ఒకేసారి బయలుదేరుతున్నాయి. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి Chennai Egmore railway station view అయితే ఇదండి. చాలా ట్రైన్స్ ఉన్నాయి లైన్గా. సో ఓవరాల్గా ఇది మన జర్నీ వీడియో. ఈ జర్నీ నాకు ఎలా అనిపించింది అంటే, చెప్పాను కదా స్టార్టింగ్లోనే, ఈ రైలు అంటేనే మన గోదావరిలో గుండె చప్పుడు అని చెప్పేసి. ఆ హార్ట్ బీట్ అయితే చాలా ప్రశాంతంగా సాగింది. Over night best train journey అని చెప్తాను నేనైతే. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రైన్ జర్నీ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్ మీద అయితే క్లిక్ చేయండి. ఒకసారి మన సర్కార్ ఎక్స్ప్రెస్కి అయితే బాయ్ చెప్పేద్దాం. Bye bye Circar express. So మామూలుగా ఈ ట్రైన్లో నేను తాంబరం వరకు వెళ్ళొచ్చు. మన నెక్స్ట్ train వచ్చేసి తాంబరం నుంచి అయితే బయలుదేరుతుంది. కాకపోతే ఏంటంటే టైమింగ్స్ అంతగా సెట్ అవ్వవు మనకి. సో అందుకే నేను చెన్నై ఎగ్మూర్ రైల్వే స్టేషన్ అయితే దిగేసాను అనమాట. మన నెక్స్ట్ జర్నీ చెన్నై ఎగ్మూర్ నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. ఏం జర్నీ అన్నది నేను ఇప్పుడే చెప్పదలుచుకోలేదు. Stay tune. Thanks for watching. జై హింద్.